Hi friends, welcome to Fashion Vlog Vibes at the rate of beauty. ఈరోజు మనం దొండకాయ కర్రీ ప్రిపరేషన్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలో కర్రీకి సరిపడా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు పోపు మొత్తం వేసి, పోపు చిటిపెట అనేటప్పుడు 2 పచ్చిమిర్చి స్లైసెస్, పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి చీలికలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొక సెకండ్ వెయిట్ చేయాలి. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న దొండకాయ పీసెస్ని ఆయిల్లో వేయాలి. దొండకాయ పీసెస్ వేసిన తర్వాత ఒకసారి ఆయిల్ మిశ్రమాన్ని దొండకాయ పీసెస్ని కలుపుకోవాలి. ఈ ముక్కలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి లిడ్ పెట్టేయాలి. 2 మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూస్తే కర్రీ ఆల్మోస్ట్ మగ్గుతూ ఉంటుంది, ఫ్రై అవుతూ ఉంటుంది. ఒకసారి మనం ఆ కర్రీని కలియబెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కలు మగ్గడానికి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల పీసెస్కి సాల్ట్ పడుతుంది. అలానే ఒక 5 to 6 వెల్లుల్లి రెమ్మలను దంచి, ఎచాపచేయగా దంచి కర్రీలో వేసుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయ రెమ్మల్ని వేయడం వలన కర్రీ సువాసన వస్తుంది. ఆల్మోస్ట్ కర్రీ ఫ్రై అయ్యింది. ఇప్పుడు కర్రీకి సరిపడ సాల్ట్, కారం వేసుకొని మరి ఒకసారి కలియబెట్టి 2 సెకండ్స్ అలానే స్టవ్ ఆన్ చేసి ఉంచేసి ఉంచుదాం. అంతే, దొండకాయ కర్రీ రెడీ.